నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో స్థానిక దారాబ్జీ ఫ్యాక్టరీ నందు మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో ఉచిత టెట్ కోచింగ్ సెంటర్ ప్రారంభించిన మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్. ఈ సందర్భంగా మోహన్ రావ్ పటేల్ మాట్లాడుతూ ముధోల్ నియోజకవర్గ విద్యార్థిని విద్యార్థులు టెట్ కోచింగ్ సెంటర్ను సద్వినియోగం చేసుకోవాలని, అధ్యాపకులు సూచనలు సలహాలు తీసుకుంటూ రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు సాధించి ఉద్యోగాలు సాధించి తల్లిదండ్రుల పేరు ట్రస్ట్ పేరు నిలబెట్టాలని కోరారు.
వాటిని ఏమంటారు బిడ్డ? జీల్ సంఖ్యలు. సో ఏంది మరి ఫస్ట్ లెటర్ ఏంది? జెడ్. రాసేటప్పుడు స్మాల్ రాస్తున్నా తెలుసా ఎవరికన్నా? ఇది జెడ్ అన్నమాట. మన పుస్తకాలు అస్సలు చదవము. డిఫరెన్స్ న్యాచురల్ నెంబర్లో ఫస్ట్ లెటర్ ఏమన్నా హోల్ నెంబర్స్లో ఫస్ట్ లెటర్ డబ్ కదా సార్, మరి జెడ్ ఎట్లా అయింది? ఫస్ట్ ప్రొసీడింగ్ నెంబర్ చెప్తలేం. సంఖ్య ఉత్తర సంఖ్య ఫస్ట్ చిన్న సంఖ్య చెప్తుంది.
చెప్పలేము.
మరి ఇంతకుముందు జీరో చెప్తున్నా, ఇప్పుడు చెప్పచ్చా? చెప్పండి. చిన్న సంఖ్య పాజిటివ్ నంబర్స్, నెగిటివ్ నంబర్స్ అని అంటాం, రైట్? మరి ఇప్పుడు ఇన్ఫినిటీ, ఇక్కడ వచ్చేసి minus one, minus two, minus three. అరే పూర్ణాంకాల కంటే సంఖ్యలు ఏముంటాయి? కొంచెం ఎక్కువ ఉంటాయి. అందుకోసం ఏమొచ్చింది? సంఖ్యలు వచ్చింది అని మనం జనరల్. ఓకే, పూర్ణ సంఖ్యలు. ఓకే, మీకు అన్ని తెలుసు కదా ఇవి. ఓకే, ఇంగ్లీష్ వాళ్ళు ఎవరు ఉంటే ఇంగ్లీష్లో చాలా easy. Preceded number, successor number. ఇంగ్లీష్లో ఏంది? Preceded number, successor number.
Masala coaching పెద్ద పెద్ద పట్టణాలలో కోచింగ్ తీసుకుంటున్నాం. ఆ కోచింగ్
ఎవరో ఆథర్ ఉన్నవాడిది ఏం చెప్తున్నాడో వాడు చూసుకొని ఫాలో అయిపోతాం, అసలు రావు. సో కాబట్టి చదవాల్సిన పద్ధతి కూడా మీకు తెలవాలి. సో నేను చెప్ ఎస్జిటి అండ్ ఎస్ఏ ఈ రెండింటి కూడా మార్క్స్ వచ్చేసి ఎంత ఉంటాయి బేటా? వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. సో టెట్లో సిలబస్ వచ్చేసి సిడిపి, ఓకే, థర్టీ మార్క్స్ అంతే కదా బేటా. E V S thirty marks, English thirty marks, Telugu thirty marks and maths thirty marks. One two three four five. So total ఎంత?
మరి ఇదంతా మన మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ గారు మోహన్ రావ్ పటేల్ గారు ఆ పేద పెద్ద పేద విద్యార్థుల్ని
ప్రిపేర్ అయ్యాను. ఎందుకంటే పదహారు సంవత్సరాల నుంచి ఇదే బోధనలో ఉన్న మ్యాథ్స్లో, సో మ్యాథ్స్లో థర్టీకి థర్టీ వచ్చినాయి. సో మ్యాథ్స్లో మీకున్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చేసి ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చేసి దేనికి ఉంటుంది? కంటెంట్.
ప్రొఫెసర్సే వాళ్ళు చెప్తారు. ఇక్కడ కూడా అదే టీచర్స్, అటువంటి టీచర్సే, అటువంటి ప్రొఫెసర్లే కూడా, అంటే అనుభవం ఉన్న టీచర్లు, అనుభవం ఉన్న ప్రొఫెసర్లు చెప్తున్నారు.
సో అందరు డిఎస్సికి టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అనుకుంటున్నాను. ఎస్జిటి
ఇది అవకాశాన్ని ఉపయోగించుకోండి. గత రెండు సంవత్సరాల క్రితం మనం ఒక లైబ్రరీ రీడింగ్ హాల్ని ఓపెన్ చేసుకున్నాం. మ్యాథ్స్ అనుకోండి, ఇంగ్లీష్ అనుకోండి, సైన్స్ అనుకోండి, సైకాలజీ అనుకోండి, చాలా.
నాకు మంచి సలహా సూచనలు ఇస్తున్న సోదరులు సుభాష్ జాదవ్ గారికి, మా తాత రామకృష్ణ గారికి, విద్యార్థులందరికీ నమస్కారం. ఈరోజు మనం చదువుల తల్లి అయిన వాస సరస్వతి అమ్మవారి పరిసరాల్లో ఉన్నాం. చదువు గురించి మనం ఎంత శ్రద్ధ చూపితే అంత మనకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఫ్రీ టెట్ కోచింగ్ అనేది ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. మరి ప్రజా ట్రస్ట్లో మీరందరూ కోచింగ్ తీసుకొని ఉపాధ్యాయ బృందానికి సహకరించినట్టయితే మరి మీ తల్లిదండ్రులకు మరియు మీకు కోచింగ్ ఇచ్చిన ఉపాధ్యాయులకు మా ట్రస్ట్ కూడా చాలా సంతోషం ఉంటుంది. మరి మీరందరూ కష్టపడి మంచి ఫలితాన్ని ఇచ్చిన రోజే నా జీవితంలో సంతోషకరమైన దినంగా నేను భావిస్తాను. కాబట్టి విద్యార్థులందరూ ఉపాధ్యాయ బృందానికి సహకరిస్తూ మనకి ఏమైనా మీకు ఇక్కడ ఇబ్బందులు ఉంటే దాని దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా ఎప్పటికప్పుడు ఏ సమస్య లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటానని కోరుకుంటూ సెలవు.
ఉచితంగా ప్రారంభించబడింది. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలని మీకు అక్కడ నేను అబ్జర్వేషన్ చేశాను. అక్కడ ఒక బుక్ లేదు అన్నది లేదు. సో అన్ని బుక్స్ని అక్కడ ఉంచి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి మంచి అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా ఇక్కడ మంచి ఫ్యాకల్టీని మీకు సిడిపికి మ్యాథమెటిక్స్, అదేవిధంగా ఇంగ్లీష్, అదేవిధంగా ఈవీఎస్కి సంబంధించినటువంటి ఉత్తమైన ఉత్తమమైనటువంటి ఫ్యాకల్టీని ఏర్పరిచారు. సో మీరు ఎక్కడో పట్టణాల్లోకి వెళ్ళి వేల వేల రూపాయలు దండుగా ఇది చేయకుండా మీకోసం చాలా ఫ్రీగా ఇక్కడ విద్యని మీకు అందిస్తున్నారు. కాబట్టి ఈ సువర్ణ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రాన్ని ఉద్దేశించి సార్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.